దేవుని కీర్తి అంటూ మనకు అర్థం కావడానికే అబ్రహాము కథ, యాకోబు కథ, దావీదు కథ, సంసోను కథ అని రాయించాడు. ఎందుకు అనుకున్నారు? God has a reputation of rectifying the totally undone lives. పడిపోయి మొత్తం సర్వనాశనమైనటువంటి బ్రతుకులను లేపి వాడుకునేవాడనే ఒక కీర్తి, ఒక రెప్యుటేషన్ ఉంది. సంసోను జీవితం ఆలోచించండి, అసలు మొత్తం సర్వనాశనం అయిపోయాడు. ఏమండి, దేవుని హస్తము అతనను ఎడబాసెను, శత్రువులకు బందీగా దొరికిపోయాడు. వాళ్ళు ఆయనను తీసుకుపోయి కనుగుడ్లు పెరికేశారు, చెరసాలలో ఇనుప సంకెళ్లతో బిగించి బంధించారు. యేసయ్య రెండవ రాకడ ఉపమానం ఆయన చెప్పేటప్పుడు ఇద్దరు స్త్రీలు తిరగలి విసరుచుందురు అన్నాడు. ఒకటి కొనిపోబడును, ఒకటి విడవబడు. ఏంటి స్త్రీలు విసిరే, పురుషులు ఎందుకు కాదు? పురుషులను ఎందుకు అనలేదు, స్త్రీలను ఎందుకు అన్నాడంటే తిరగలి విసరుట ఆడవాళ్ళు చేసే పని. సంసోను పెద్ద మగాడిని మొనగాడిని అనుకున్నావురా నువ్వు, ఆడోళ్ళు చేసే పని చెయ్యి అని తిరగలి విసిరే పనికి పెట్టారు సంసోనును. మహాబలశాలి, ఆయనకి గతి పట్టింది, కళ్ళు కనుగుడ్లు పోయినాయి, ఆ గుంటల్లో నుండే నీళ్లు గారుతున్నాయి. నీళ్లు తుడుచుకోవడానికి కూడా చేతులు రావడం లేదు. సంకెళ్లలో బంధించబడ్డాడు. కళ్ళు గుడ్లు పెరికేసిన గుంటల్లోంచి నీళ్లు గారుతున్నాయి. ఫిలిష్తీయులను గడగడలాడించినటువంటి అసహాయ శూరుడు ఆ స్థితిలో ఉన్నాడు. Still there is hope. అటువంటి వాడిని మళ్ళా దేవుడు దర్శించాడు. అయ్యా తప్పైందేమో, అయిపోయింది, నా రెండు కళ్ళ నిమిత్తము, నీ ఘన నామము నిమిత్తం, నీ ప్రజల కొరకు ఫిలిష్తీయుల మీద పగ తీర్చుకోవడానికి ఒక్క ఛాన్స్ తండ్రి, ఈ ఒక్కసారి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి. తప్పైతే చేశాను, శిక్ష అయితే అనుభవిస్తున్నా, అవమానమైతే వచ్చేసింది, కానీ ఆఖరిసారి ఒక్కసారి కనికరిస్తే నువ్వు గొప్ప దేవుడు అని ప్రపంచానికి చాటి చెప్తాను. దేవుడు సిగ్నల్ ఇచ్చాడు, ఓకే గో అహెడ్.
ఈ గుడి మొత్తం ఏ స్తంభాల మీద ఆధారపడిందో అక్కడికి తీసుకుపోనని అన్నాడు. ఆ సైనికుడు ఏమనుకున్నాడంటే, ఏం చేస్తాడు వీడు అంటే ఆనుకొని కూర్చుంటాడో లేకపోతే ఆ గోడకు వీపు రుద్దుకుంటాడేమో ఏమనుకున్నాడు. పోయి రెండు స్తంభాలు ఉన్నాయి, దాని మీద గుడి అంతా ఆధారపడింది, దాన్ని పట్టుకున్నాడు. నేనును నాతో పాటు ఫిలిష్తీయులందరూ చనిపోదమ్ముగాక అని బలంగా వంగాడు. మొత్తం కుప్పకూలిపోయి అక్కడ పండగ చేసుకుంటున్న వాళ్ళు మొత్తం చచ్చిపోయారు. సంసోను కూడా పోయాడు, పర్వాలేదు. ఈ గుడ్లు పోగొట్టుకొని కనుగుడ్లు పోయి ఇంక బ్రతికేం చేస్తాడు? కానీ మరణకాలమందు అతడు చంపిన శవముల లెక్క అతని బ్రతుకంతా చంపిన వాళ్ళ కంటే ఎక్కువైపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా బ్రతికే అయిపోయిందని నువ్వు అనుకుంటే బ్రతుకాలం అంతట్లో నువ్వు చేసిన దానికంటే గొప్ప కార్యాలు నీ చేత దేవుడు చివరి దశలో కూడా జరిగిస్తాడు. ఇది స్తుతికి గొప్ప కారణం. దేవునికి స్తోత్రం కలుగును గాక. Your failure is not the final phase. నీ ఓటమి, నీ పతనము నీ బ్రతుకులో చివరి రోజు, చివరి ఘట్టం కాదు, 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 కాదు. నీ పతనం, నీ ఓటమి చివరి మెట్టు కాదు. దేవుడు నిన్ను మళ్ళీ లేవనెత్తడానికి కమిట్ అయి ఉన్నాడు. అందుకే నేను అన్ని పరిస్థితులలో ఆయన స్తుతిస్తాను, ఎందుకంటే ఆయన కీర్తి నాకు తెలుసు, ఆయన రెప్యుటేషన్ నాకు తెలుసు. లోగడ ఎన్నెన్ని గొప్ప కార్యాలు తన బిడ్డల కొరకు చేశాడో నాకు తెలుసు. ఆయన కీర్తి నా నోట ఉండును. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని కీర్తి ఏ భక్తుణ్ణి ఎలా లేపాడో, ఏ భక్తుణ్ణి ఎలా బాగు చేశాడో, ఏ భక్తుణ్ణి ఎలా క్షమించాడో, ఏ పడిపోయిన బ్రతుకును ఎలాగ మళ్ళీ బాగు చేశాడో నీ నోట ఎప్పుడు ఆ కీర్తి ఉండాలి. తర్వాత నువ్వే స్థితిలో ఉన్నా మళ్ళీ బలాన్ని పుంజుకోగలుగుతావు, మళ్ళీ లేవగలుగుతావు. లేవటమే మన పని. పడిపోయిన స్థితిలో నువ్వు ఈ లోకాన్ని వదిలిపోకూడదు. తిరిగి లేచిన సింహంలాగా జూలు దులుపుకొని బ్రతుకాలమంతా చేసిన సేవ కంటే ఎక్కువ సేవ చేసే సింహముగా నీ ఆఖరి దినము గడవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది దేవుని పరువుతో కూడుకున్న పని, దేవుని పరువు ప్రతిష్టలతో ముడిపడిన విషయం. You are God's child. దేవుని కూతురివి, దేవుని కొడుకువి.
పోతే పోయాడు వాడి పాపను, వాడు పోతాడు నాశనం కానీ అనుకోడు ఆయన. ఏందిరా నాశనం ఏదో, వాడు నా కొడుకు, వాడు లేవాల్సిందే, బాగుపడాల్సిందే, పరిశుద్ధుడు కావాల్సిందే, దారికి రావాల్సిందే. అవసరమైతే గుడ్లు పీకేసి మళ్ళీ బుద్ధి వాడికి తీసుకొస్తాను. గుడ్లు పీకేసైనా సరే మళ్ళీ బలమైన కార్యాలు చేయిస్తాను. ఇది దేవుని ఖ్యాతి, దేవుని కీర్తి, దేవుని రెప్యుటేషన్. స్వతంత్రించుకోండి. నువ్వెవరైనా సరే, స్త్రీవైనా పురుషుడువైనా, దేవా నన్ను బాగు చేయి, నన్ను లేవనెత్తు, నేను చచ్చిపోకముందు ఒకసారి నీకోసం గొప్ప కార్యాలు నా ద్వారా చేయించు అని ప్రార్థించు. ఇవాళ దేవుని బలం నీ మీదకి దిగొస్తుంది, దేవుని శక్తి నీ మీదకి వస్తుంది. రండి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ తండ్రి నీకు వందనములయ్యా.